తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆంగ్ల సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఈ తులారాశి వారికి పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం పదకొండు నెలల ఆరు రోజుల పాటు జరుగుతోంది. అలాగే ఆయన వక్రగతిలో సంచారం చేస్తారు కాబట్టి పంచమ స్థానం నుంచి నాలుగో స్థానంలోకి వచ్చి ఒక ఇరవై ఐదు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చెప్పాలి అన్నట్టయితే రాహుగ్రహం ఆ ఐదవ స్థానంలో సంచారం చేసేటటువంటి పదకొండు నెలల ఇరవై ఆరు ఐదు రోజులు, ఈ ఐదు రోజులు కూడా సంతానం మీద దుష్ప్రభావం చూపిస్తుంది. విద్య విషయంలో కావచ్చు, లేదు ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాడు అనుకుందాం, పిల్లవాడు ఇంకా పెళ్లి కాలేదు, పెళ్ళి అయితే వాడి వాడి పాటికి వాడిని వదిలేయచ్చు, వాడి జాతకం అక్కడికి అది అవుతుంది. ఇక్కడ ఇంకా మీ మీద మీతోటే ఉన్నాడు, మీ మీద ఆధారపడే ఉన్నాడు, మీ సలహా తీసుకుంటున్నాడు. ఈ విధంగా ఉండగా అత అట్టాటి వాడికి ఈ సంతానం మీద ఆ ఉద్యోగంలో డిస్టర్బెన్స్ రావటము ఇట్లాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. విద్య చదువు చదువుకుంటున్న వాడైతే విద్యలో అవరోధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. సంతానం మీద బుద్ధిబలం తగ్గుతుంది, కొంచెం చెడు స్నేహాలకు కూడా ఎక్కువ అవకాశం ఉంది సంవత్సర కాలం పాటు ఇది కాబట్టి ఆ విధంగా గమనించుకోవాలి. తదుపరి ఒక ఇరవై ఐదు రోజులు మాత్రం చతుర్థ స్థానంలో, ఈ చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు విద్య విషయంలోను, భూమి విషయంలో, గృహ విషయంలో, వాహనాల విషయంలో కొన్ని ఇబ్బందులు పెడతాడు. ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఈ ఇది నాలుగు ఇరవై ఐదు రోజులు అంటే డిస్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు, ఇప్పుడు ఈ ఈ డిసెంబర్ కాదండి, అప్పుడు కొంచెం అనుకూలమైన పరిస్థితి కాదు ఒక నెల రోజుల పాటు. ఓకే, ఇకపోతే శని శని భగవానుడు ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఆరవ స్థానంలో శని భగవానుడు చాలా చక్కటి ఫలితాలన్నీ సంవత్సరం మొత్తం అంతా కూడా అక్కడే ఉండి మంచి సుఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఆయన ఏంటంటే శని భగవానుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు ఇక్కడ మీకు, అలాగే అప్పులుంటే తీర్చేయగలుగుతారు. మీకు అప్పు కావాలంటే అప్పు పుడుతుంది, ఆ పుట్టినటువంటి అప్పు కూడా మీకు సద్వినియోగం అవుతుంది. ఏ విధంగా చూసినప్పటికీ కూడా మీకు ఆయన మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఆయన ఏ విధంగా చూసినా మొత్తమే డబ్బులకి ఇబ్బంది ఉండదు. మీరు అప్పు ఇవ్వాల్సి ఉంటే ఇచ్చేయగలుగుతారు. అప్పు కోసం ప్రయత్నిస్తే పుడుతుంది, మీకు అప్పు దొరుకుతుంది. తద్వారా మీకు ఆర్థికంగా ఏ విధంగా ఇబ్బంది లేకుండా కూడా చూస్తాడు ఆయన. ఈ విధమైన ఫలితాలని శని భగవానుడు. అలాగే ఇక భాగ్యస్థానం గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే గురువు మూడు రాసుల్లో అంటే మిథున, కర్కాటక, సింహ మూడు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన ఉన్నటువంటిది జూ జాన్యువరి ఒకటి నుంచి జూన్ ఒకటి వరకు, అంటే సుమారుగా సుమారుగా కాదు ఐదు నెలలు ఐదు నెలల పాటు ఆయన భాగ్యస్థానంలో భాగ్యస్థానంలో గురు సంచారం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఏ విధంగా అంటే మీకు గుళ్ళకి వాటికి వెళ్ళగలుగుతారు. అలాగే తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది. పెళ్లి కానిటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే వారికి పెళ్లి కుదరటమో పెళ్లి అవటమో ఖచ్చితంగా జరిగే అవకాశం. గోచార రీత్యా భాగ్యస్థానంలో గురు సంచారం ఒక సరి అయిన వివాహ సమయంగా కూడా జరిగి ఉంది. ఒకవేళ వివాహం అయిపోయి ఉన్నట్టయితే వారి మధ్యన అన్యోన్య దాంపత్యం జరుగుతుంది. ఈ విధంగా భాగ్యస్థానంలో ఉన్నప్పుడు. తదుపరి ఐదు నెలలు అయిపోయిన తర్వాత ఆయన జూన్ ఒకటవ తారీఖు నుంచి అక్టోబర్ పది వరకు, అక్టోబర్ ముప్పై వరకు పదో నెల అక్కడ మీకు దశమ స్థానంలో సంచారం చేస్తున్నారు. దశమ స్థానంలో సంచారం అనేటటువంటిది ఉద్యోగపరమైన చిక్కులన్నీ ఏర్పాటు చేస్తూ ఉంటాడు, ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. మీకు శ్రమకు తగినటువంటి ఫలితం దొరకపోవటము, అలాగే వృత్తిపరమైన వ్యాపారపరమైన ఇబ్బందులన్నీ కలుగుతూ ఉంటాయి. మరి వ్యాపారం జరగకపోతే ఆదాయం రాదు కదండి. అలాగే వృత్తి గవర్నమెంట్ ఉద్యోగమే అనుకోండి, అక్కడ కూడా ఏవో రాజకీయాలు, మనకి ఇష్టం లేనటువంటి ప్రదేశానికో లేకపోతే దూర ప్రదేశాలకో ట్రాన్స్ఫర్ అయిపోవటము, లేదా ఏమీ దొరకనటువంటి పల్లెటూరులకో లేకపోతే మరి అరణ్యాలకు దగ్గరగా ఉండే ఊర్లేవో ఉంటుంటాయి అటువంటి దగ్గరికి, లేకపోతే వేరే స్టేట్లలో మనకు ఆ భాష రాదు అటువంటి దగ్గరికి ట్రాన్స్ఫర్లు అవ్వటం, ఇట్లాంటివన్నీ మొత్తం మీద ఉద్యోగపరమైన చిక్కులు ఖచ్చితంగా ఉంటాయి. వృత్తి కావచ్చు, అది వ్యవసాయం కావచ్చు, ప్రతి వారు ఏదో వ్యాపారం వ్యవసాయం చేస్తూనే ఉంటారు కదా, వారందరికీ కూడా వృత్తిపరమైన ఇబ్బందులు కలగజేసే అవకాశం ఉన్నది ఐదు నెలల పాటు. Okay, June, July, August, September, October అక్కడ వరకు. తదుపరి ఆయన అతిచారం వలన అతిచారంతో ఆయన సింహరాశిలో ప్రవేశిస్తారు. ఈ సింహరాశిలో రెండు నెలల పాటు ఉంటారు. ఇక్కడ ఈ రెండు నెలలు ఏకాదశ స్థానం కాబట్టి ధనానికి లోటు రాదు, ధనానికి లోటు రాదు. ఏ విధమైన లోటు ధనానికి లోటు లేకుండా చూస్తాడు ఆయన. ఆకస్మికంగా ధనలాభం వచ్చే అవకాశం ఉంటుంది, మంచి వ్యవహార నైపుణ్యం ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దశమ స్థానంలో ఇస్తే, తదుపరి రెండు నెలల పాటు ఏకాదశ స్థానంలో సంచారం చేస్తున్నారు. అక్కడ కూడా మీకు బాగా చక్కటి ఫలితాలన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. మీకు లాభం, ధనం ఇంత ఈజీ అనిపించేటంత సంపాదన అనిపించేట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఏ వ్యవహారం మొదలెట్టినా కూడా చాలా లాభాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా గురు సంచారం మీకు రెండు స్థ మొత్తంగా సంవత్సరంలో మూడు రాసుల్లో మీకు భాగ్యస్థానంలోనూ ఏకాదశి స్థానంలోనూ, ఏక భాగ్యస్థానంలో ఐదు నెలలు, వ్యయస్థానంలో ఏకాదశి స్థానంలో అంటే మీకు సింహరాశిలో రెండు నెలలు, మొత్తంగా ఏడు నెలల పాటు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు గురువు. అర్థమైంది కదండి. ఇప్పుడు అలాగే ఈ ఏకాదశి స్థానంలోనే కేతుగ్రహ సంచారం కూడా జరుగుతోంది. ఈయన కూడా పోటీ పోటీగా గురువుకు సమానంగా పోటీ సమానంగా సంవత్సరం కాల పాటు ఆయన ఇంకా మీకు రెండు నెలలే ఇక్కడ ఏకాదశి స్థానంలో ఉండి ఫలితాలు ఇస్తే, కేతువు మీకు పూర్తిగా సంవత్సరం అంతా కూడా సరైనటువంటి ఫలితాలు, మంచి ఫలితాలన్నీ, ధనార్జన బాగుంటుంది, వ్యవహార నైపుణ్యం బాగుంటుంది, అన్ని చక్కటి ఫలితాలన్నీ కూడా కేతు కూడా ఇస్తూ ఉన్నాడు మీకు. అంటే మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే మీకు శని పూర్తి అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు, గురువు ఏడు నెలల పాటు పూర్తి అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు, అలాగే కేతువు పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి కేతువు శని పూర్తి ఫలితాలు ఇస్తున్నారు. అట్లాగే సి గురువు ఏడు నెలల పాటు మీకు అనుకూలం. అంటే మొత్తంగా మీకు పూర్తిగా ఉపయోగం అంటే లాభదాయకంగా లేనటువంటి గ్రహం రాహు ఒకటే, మిగతావన్నీ రెండు పూర్తిగాను ఒకటి పాక్షికంగాను అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మొత్తంగా చెప్పుకోవాలన్నట్టయితే ఈ ఈ తులారాశి వారికి గోచారం చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చెప్పుకుంటున్నవే నాలుగు గ్రహాల గురించి కాబట్టి సంవత్సరానికి ఎంతకంటే వేరే గ్రహాలు ఇందులో ప్రసక్తి రాదు. కాబట్టి ఈ నాలుగు గ్రహాల్లో ఒక గ్రహం సగము, ఒక గ్రహం పూర్తిగాను అనుకూలించట్లేదు, మిగతావన్నీ బాగున్నాయి. కాబట్టి ఈ తులారాశి వారికి మొత్తంగా ఈ సంవత్సరం గోచార ఫలితాలు బాగున్నాయని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా అని చెప్పడానికి లేదు, మిగతావన్నీ మా ప్రతి నెల వచ్చినప్పుడు అక్కడికి మళ్ళీ ఆ చిన్న గ్రహాల ప్రభావం కూడా పడుతూ ఉంటుంది. అలాగే నెలవారీ పెట్టి ఉంటాయి, నెల పదిహేను రోజులు సంచారం చేసే గ్రహాలు, రెండున్నర పా రెండు పావు రోజులు సంచారం చేసేటట్టు చంద్రగ్రహ ఫలితాలు కూడా పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం చెప్పుకోవాలంటే తులారాశి వారికి బాగున్నది. ఏదేమైనప్పటికీ కూడా కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉండనే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు నవగ్రహ మంత్రాల్ని విడిచిపెట్టవద్దు. అర్థమైంది కదండి. ఇప్పుడు మీకు పూర్తి అను ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహం రాహుగ్రహం ఒకటే. వీలుంటే సంవత్సర ఫలితాలు కాబట్టి ఒకటి పావు కేజీ నువ్వులు తీసుకొని, నువ్వులు కాదు మినుములు తీసుకొని ఓ బ్రాహ్మడికి దానం ఇచ్చేసేయండి. సంకల్పం చెప్పించుకుని పంచమ పంచమ చతుర్థ స్థాన దోష పరిహారార్థం అని చెప్పేసి ఆ మినుములు దానం ఇప్పించేసేయండి. దాంతో మీకు రోజువారీ అలాగా చదువుకుంటున్నారు కాబట్టి ఆ దోష పరిహారం అవుతుంది. శుభం.